Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. జనవరి 1వ తేదీ అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎక్కడ జరుగుతాయి, ఎలా జరుగుతాయి అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామకృష్ణ మఠ కేంద్రాల్లో కూడా జనవరి 1వ తేదీన సెలబ్రేషన్స్ జరుగుతాయి. కానీ అవి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కాదు. ఆ జనవరి 1వ తేదీన జరిగే సెలబ్రేషన్స్ కల్పతరు దినోత్సవంగా జరుపుకుంటారు. భగవాన్ శ్రీరామకృష్ణులు 1886 జనవరి 1వ తేదీన కలకత్తాలోని కాశీపూర్ ఉద్యాన గృహంలో ఉన్నప్పుడు ఆ రోజు అక్కడికి వచ్చిన భక్తులకి ఏది కావాలంటే అది ప్రసాదించారు. అంటే శ్రీరామకృష్ణులు సాక్షాత్తు కల్పతరు అయ్యారు. కల్పతరు ఏం చేస్తుంది? ఏం కోరితే అది ఇస్తుంది. ఆ జనవరి 1వ తేదీన భగవాన్ శ్రీరామకృష్ణులు కల్పతరువుగా మారి భక్తుల అభీష్టాలను వారు ఏం కోరుకుంటే అది ప్రసాదించారు. అది ప్రాపంచిక కోరికలు కానీ ఆధ్యాత్మిక కోరికలు అయినప్పటికీ కూడా ఆయన ప్రసాదించారు. కాబట్టి కల్పతరు దినోత్సవంగా రామకృష్ణ మఠ కేంద్రాల్లో జరుపుకుంటారు. అయితే శ్రీరామకృష్ణులు అనే కల్పతరువుకి మన పురాణాల్లో వర్ణించినటువంటి కల్పతరువుకి ముఖ్యమైనటువంటి వ్యత్యాసం ఏమిటంటే, మన పురాణాల్లో వర్ణించినటువంటి కల్పతరువు మనం ఏది కావాలంటే అది ఇస్తుంది. అది మనకి హాని చేసినా, ఉపకారం చేసినా, అపకారం చేసినా దానికి ఎటువంటి సంబంధం లేదు. మనం ఏది కోరితే అది ప్రసాదిస్తుంది. మనందరికీ బాగా తెలిసిన కథ బాటసారి కథ. బాటసారి అరణ్య మార్గం గుండా వెళుతూ ఉంటాడు. బాగా అలసిపోతాడు. అక్కడ చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు కల్పతరు అనే సంగతి ఆ బాటసారికి తెలీదు. బాగా ఎండలో నడిచి రావడం వల్ల కూర్చొని దాహంతో అనుకుంటాడు, మంచినీళ్ళు లభిస్తే బాగుండు అని. వెంటనే ఒక కుండతో నీళ్ళు వస్తాయి, చక్కగా తాగేస్తాడు. తాగిన తర్వాత ఇప్పుడు బాగా ఆకలేస్తుంది, ఆహారం ఏమైనా వస్తే బాగుండు అనుకుంటాడు. వెంటనే పంచభక్ష పరమాన్నాలు వస్తాయి, కడుపు నిండా తింటాడు. తిన్న వెంటనే నిద్ర వస్తుంది. ఇప్పుడు చక్కని పాన్పు వస్తే బాగుండు అనుకున్నాడు. పాన్పు వచ్చింది. హాయిగా నిద్రపోతున్న సమయంలో ఆయనకి ఒక కోరిక కలిగింది. అడిగినవన్నీ వస్తున్నాయి, ఈ క్షణంలో కానీ పులి వచ్చి నన్ను మింగేస్తావు అని అనుకున్నాడు. వెంటనే పులి వచ్చింది, ఆ బాటసారిని తినేసింది. ఇది కల్పతరు కింద కూర్చొని మనం ఏది అడిగితే అది ప్రసాదిస్తుంది. దానివల్ల మనకి ఉపకారం కలుగుతుందా అపకారం కలుగుతుందా అన్నది ఆ కల్పతరుకి సంబంధం లేదు. కానీ ఆ పురాతన కల్పతరుకి శ్రీరామకృష్ణులు అనే కల్పతరుకి ముఖ్యమైనటువంటి భేదం ఏమిటంటే, శ్రీరామకృష్ణులు అనే కల్పతరువుని ఆశ్రయించి మనం ఏది కోరినా ప్రసాదిస్తారు. కానీ దానివల్ల ఎలాంటి హాని సంభవించినా హాని కలగకుండా కూడా రక్షిస్తారు. అందుకు అదే రోజు జనవరి 1వ తేదీన జరిగిన కొన్ని సంఘటనల్లో ముఖ్యంగా 3 సంఘటనలు మనం తెలుసుకోవచ్చు. హరణ్ చంద్ర అనే భక్తుడు శ్రీరామకృష్ణుని ఆ సందర్భంగా ప్రార్థిస్తాడు. నా ఇష్టదైవం యొక్క రూపాన్ని దర్శించేలా చేయు అనగానే శ్రీరామకృష్ణులు అతని ఛాతీని స్పృశిస్తారు. వెంటనే హరణ్ చంద్ర తన ఇష్టదైవ రూపాన్ని దర్శిస్తాడు. అలాగే ఇంకొక భక్తుడు వైకుంఠనాథ్ అనే భక్తుడు శ్రీరామకృష్ణులు కోరుతాడు, స్వామి, నాకు సర్వత్రా ఎక్కడ చూసినా మీ యొక్క దివ్య రూపాన్ని దర్శించేలా నన్ను ఆశీర్వదించండి అని కోరుతాడు. వెంటనే శ్రీరామకృష్ణులు అతన్ని స్పృశిస్తారు. ఆ వైకుంఠనాథ్ అప్పటి నుంచి ఎక్కడ చూసినా రోడ్డు కానీ, చెట్టు కానీ, ఇల్లు కానీ, మంచం కానీ, తింటున్న కంచం కానీ, ఏదైనా ఎక్కడ చూసినా శ్రీరామకృష్ణుల యొక్క దివ్య రూపాన్నే దర్శిస్తాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి. ఆయన ఆ శక్తిని, ఆ యొక్క దివ్య దర్శనాన్ని, ఆ అనుభవాన్ని భరించలేకపోతాడు. మతిభ్రమణ కలిగే స్థితికి వస్తుంది. అంటే ఈ కోరిక వల్ల అతనికి హాని కలిగేది. అప్పుడు శ్రీరామకృష్ణులు అతను స్పృశించి అనుభూతిని తొలగిస్తారు. ఎందుకంటే ఆ అనుభూతి వల్ల అతనికి హాని కలుగుతుంది. తెలుసో తెలియకో ఆ అనుభూతి కావాలని కోరాడు, కానీ దానివల్ల ఆయనకి మతిభ్రమణ కలిగే స్థితి వచ్చింది. కాబట్టి శ్రీరామకృష్ణులు దాన్ని తొలగిస్తారు. అంటే మనకు హాని కలిగేది వెంటనే ఆయన నిర్మూలిస్తారు. అదే పురాతన కల్పతరువులో మనం ఏది అడిగినా అది వచ్చి అది ఉపకారంగానే అపకారంగానే ఏదైనా చేయొచ్చు. ఆ బాటసారి తినడానికి ఆహారం అడిగాడు, మంచిదే, ఆహారం వచ్చింది, ఆకలి తీరింది. కానీ పులి వస్తే అని అనుకున్నాడు, పులి వచ్చింది, అది తినేసింది. కల్పతరువుకి ఏ సంబంధం లేదు. శ్రీరామకృష్ణ అలా కాదు, ఆ కోరిన వ్యక్తికి ఎలాంటి హాని కలిగినా వెంటనే దాని నుంచి రక్షిస్తారు. అది శ్రీరామకృష్ణుల్లో ఉన్నటువంటి మహోన్నత లక్షణం. ఇంకొకటి, శ్రీరామకృష్ణులు కేవలం ఆధ్యాత్మిక అనుభూతులనే ప్రసాదిస్తారా అంటే కాదు, ప్రాపంచిక సంపదలు కావాలన్నా ప్రసాదిస్తారు. ఉపేంద్రనాథ్ అనే భక్తుడు చాలా పేదవాడు. అదే రోజు శ్రీరామకృష్ణులు తనకి ధనప్రాప్తి కావాలని ప్రార్థిస్తాడు. శ్రీరామకృష్ణులు ఆశీర్వదిస్తారు. ఆయన చాలా ధనవంతుడు అవుతాడు. అయితే ధనం రాగానే మనలో ఏమవుతుంది? అహంకారం పెరుగుతుంది, ధనం ఎక్కువ అవుతుంది, భోగాలు విలాసాల వైపు మనసు పోతుంది. ఆ ధన ప్రాప్తి వల్ల అతను ఎలాంటి దురలవాట్లకు గురి కాకుండా, ఎలాంటి అహంకారం రాకుండా శ్రీరామకృష్ణులు అతన్ని రక్షించారు. ఎలా అంటే ఆ ఉపేంద్రనాథ్ తన ధనం వచ్చినప్పుడు కూడా ఆ ధనాన్ని సత్కర్మలకు, సాధు సేవకు, పేదల సేవకు ఉపయోగిస్తూ ఆ ధనాన్ని సద్వినియోగం చేశారు. అంటే ఈ ధనం ప్రాప్తించడం వల్ల దుర్వినియోగం చేయకుండా, దురలవాట్లకు పోకుండా, అహంకారం రాకుండా, అదే వినయంతో అదే భక్తితో తన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిచేలాగా శ్రీరామకృష్ణులు అతన్ని ఆశీర్వదించారు ధనంతో పాటు. కాబట్టి మనం తెలిసి తెలియకో మనం ఏదైనా కోరినా దాన్ని సద్వినియోగపరిచే శక్తి కూడా ఆయన ఇస్తారు. ఆ సన్మార్గంలో నడిపించే శక్తి కూడా ఇస్తారు. అదే శ్రీరామకృష్ణులు అనే కల్పతరువుకున్నటువంటి ప్రత్యేక గుణం, ప్రత్యేకమైనటువంటి లక్షణం. అయితే శ్రీరామకృష్ణుల్ని ప్రాపంచిక సంపదలు కోరొచ్చు, కానీ ఆయన ఎక్కువ సంతోషించేది ఆధ్యాత్మిక సంపదలు కోరుకుంటే ఎక్కువ ఆనందం పొందుతారు. ఎందుకంటే మనం కోరుకోవాల్సింది జ్ఞాన భక్తి వైరాగ్యాలని. ఈ ఆధ్యాత్మిక సంపదను కోరుకుంటే ఆయన ఇంకా ఆనందం పొందుతారు. మన జీవితం కూడా నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం దానివల్ల లభిస్తుంది. కాబట్టి శ్రీరామకృష్ణులు ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక సంపదలనే ప్రసాదించడం ముందుంటారు. దానివల్ల మనకి అనంతమైనటువంటి ఆనందం వస్తుంది, చిరశాంతి వస్తుంది. ఈ ప్రాపంచిక సంపదల వల్ల మనకు అల్పమైనటువంటి ఆనందమే లభిస్తుంది. మనకి జీవితంలో శాశ్వతంగా ఆనందం కావాలంటే ఆధ్యాత్మికత వల్లనే లభిస్తుందని శ్రీరామకృష్ణులకు తెలుసు. అందుకనే ఆ జనవరి 1వ తేదీన భక్తులందరికీ కూడా అభయప్రదానం ఏం చేశారంటే, అందరిలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యం జాగృతం కావాలి, ఆధ్యాత్మిక చైతన్యం జాగృతం కావాలని ఆయన ఆశీర్వదించారు. కానీ వివిధ భక్తులు తమ తమ కోరికలను వెల్లడించినప్పుడు అవి కూడా తీర్చారు. దానివల్ల ఎలాంటి హాని కలగకుండా, ఎలాంటి చెడు ప్రవర్తన లేకుండా కూడా ఆయన సంరక్షించారు. కాబట్టి ముఖ్యంగా మనము ఈ జనవరి 1వ తేదీన కల్పతరువైన శ్రీరామకృష్ణుల్ని మనకు ఆధ్యాత్మిక సంపదలను ప్రసాదించమని ప్రార్థిద్దాం. ప్రాపంచిక సంపదలు అవసరమైనప్పుడు ప్రార్థించవచ్చు. దానివల్ల మనకి ఎలాంటి హాని రాకుండా కూడా రక్షించమని శ్రీరామకృష్ణులు ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.